Hello పిల్లలు, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ఒక కొత్త స్టోరీని వినబోతున్నాము. మీరు ఓడిపోతామేమో అని భయపడిన సందర్భం ఎప్పుడైనా ఉందా? మీకు తెలుసా, ఒక చిన్న కుర్రవాడు గొప్ప యోధుణ్ణి ఓడించాడు. ఇది ధైర్యం, విశ్వాసం మరియు దేవుని మేళ్ళకై సంబంధించిన గొప్ప కథ. ఇది ఎవరి గురించో తెలుసా పిల్లలు? ఎస్, దావీదు అండ్ గొలియాతు గురించిన కథ. దావీదు గొలియాతును ఎలా ఓడించాడో, దేవుడు మన జీవితాల్లో ఏమి చేయగలడో తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా చూడండి. అయితే ఒకసారి ఏమవుతుందంటే, ఇస్రాయేల్ ప్రజలు ఫిలిస్తీయులు అనే శత్రువులతో యుద్ధంలో ఉన్నారు. ఫిలిస్తీయుల సైన్యంలో గొలియాత్ అనే ఒక మహాకాయుడు ఉండేవాడు. అతని ఎత్తు సుమారు తొమ్మిది అడుగులు. అతడు చాలా బలవంతుడు, గొప్ప యోధుడు. ప్రతి ఉదయము సాయంత్రము ఇస్రాయేళ్లను అవహేళన చేస్తూ, మీ వలనైతే నా ముందుకు ఒకరిని పంపండి, నన్ను ఓడిస్తే మీరే గెలిచినట్టు, కానీ మీరు ఓడిపోతే మేము మీపై పరిపాలిస్తామని సవాలు విసిరేవాడు. అప్పుడు రాజైన సౌలుతో సహా అందరూ చాలా భయపడిపోయాడు. ఎవరు గొలియాతుని ఎదుర్కొనే ధైర్యము చాలలేదు. ఆ సమయంలో దావీదు అని ఒక చిన్న కుర్రవాడు ఉండేవాడు. అతడు ఒక గొర్రెల కాపరి. యుద్ధభూమికి వచ్చాడు. తన అన్నల కోసం తిండి పొట్లాలను తీసుకొని వచ్చాడు. గొలియాతు మాటలు వినగానే అతనికి చాలా కోపం వచ్చింది. అతడు అనుకున్నాడు, ఎంత పెద్దవాడైనా సరే దేవుడు మన వెంట ఉంటే భయపడాల్సిన పని లేదు అని అనుకున్నాడు. దావీదు రాజు అయిన సౌలు యొద్దకు వెళ్ళి, నేను గొలియాతును ఎదుర్కొంటానని చెప్పాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. నీకు ఇది సాధ్యమేనా? అతడు ఒక గొప్ప యోధుడు, నీవైతే చిన్న బాలుడవు అని అన్నాడు. కానీ దావీదు ఏమని సమాధానం ఇచ్చాడంటే, నేను గొర్రెల కాపరి వాడిని, సింహం వచ్చినా ఎలుగుబంటి వచ్చినా వాటిని తరిమేశాను. గొలియాతు కూడా దేవుని ముందు బలహీనుడే కదా అని అన్నాడు. రాజు దానికి సమ్మతించాడు. కానీ ఖడ్గము కానీ డాలు కానీ దావీదు తీసుకొని వెళ్ళలేదు. తన గుల్లను తీసుకొని ఐదు రాళ్ళు తన సంచిలో వేసుకొని యుద్ధానికి వెళ్ళాడు. గొలియాతు దావీదును చూచి నవ్వుతూ ఇలా అన్నాడు, నీలాంటి చిన్న పిల్లవాడినా నేను ఎదుర్కొనేది? నీవు నన్ను ఓడిస్తావా అని అన్నాడు. కానీ దావీదు ధైర్యంగా సమాధానమిచ్చాడు, నీవు గద, ఖడ్గం, కవచముతో వచ్చావు, కానీ నేను సర్వశక్తిమంతుడైన దేవుని నామంలో వచ్చాను. ఈరోజు దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు అని అన్నాడు. దావీదు తన గుల్లతో ఒక రాయి వేగంగా విసిరాడు. అది గొలియాతు నుదుటి మీద బలంగా తగిలింది. అతడు తట్టుకోలేక నేల కూలిపోయాడు. దావీదు పరిగెత్తుకొని అతని ఖడ్గము తీసుకొని గొలియాతును పూర్తిగా ఓడించాడు. ఇస్రాయేల్ ప్రజలు ఆనందంతో ఉత్సాహంగా గర్జించారు. ఫిలిస్తీయులు భయంతో పారిపోయారు.
అయితే పిల్లలు, ఈ స్టోరీ ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, విశ్వాసం ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కోగలం. శక్తి కాదు, దేవుని ఆశీర్వాదమే నిజమైన బలం. ధైర్యంగా ముందుకు వెళ్ళిన వారు ఎప్పుడూ విజయం సాధిస్తారు. సో పిల్లలు, ఈ స్టోరీ మీకు నచ్చింది కదా? ఇలాంటి మరి ఎన్నో అద్భుతమైన కథలు మీకు కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.